Beautiful pieces of music and charanam of that beautiful composition. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చూపించే విషయమే, జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. ఐఫోన్ మాత్రమే కాదు, యాపిల్ డివైజెస్లో కూడా కనబడట్లేదని చెప్తున్నారు. గురుభ్యో నమః. మరి కనబడకపోవడం అనేది ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్, సరేనా? ఇంతకు జాయిన్ అనేది ఏంటి అంటే మీరు జాయిన్ పై క్లిక్ చేస్తే తెలుస్తుంది. రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి ఉంటుంది, అలాగే ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, అదొకటి ఉంటుంది, అది వచ్చే మాసం అయిపోతుంది. దీని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు లేదా గిటార్ కోర్స్ ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
సో ఈ పాట మన్మథ మన్మథ మామపుత్రుడ యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీకు సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం కొంచెం మొదలుపెట్టి ఒక చిన్న బిట్ చెప్పాను అనమాట. ఒక సింత్ బిట్ వస్తుంది, స స స రే స ని, అదొక రెండు సార్లు ఉంటుందన్నమాట, సారీ ఉంటుందన్నమాట. తర్వాత బేస్ గిటార్ నోట్స్ కూడా చెప్పేశాను. అది మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి అక్కడ ఉన్నాం. ఇప్పుడు రెండో భాగం మొదలెట్టాలి. ఇక్కడ saxophone బిట్ ఏదైతే ఉందో రెండో సంగీతంలో అక్కడి నుంచి మొదలు పెడదాం. అద్భుతమైన బిట్. ఈ పాట మొదలు కూడా సాక్సోఫోన్తోనే, ఇక్కడ కూడా మళ్ళీ saxophone.
స రి గ మ గ రి స రి స ని స
రెండు సార్లు అయిందా? తర్వాత
స రి గ మ గ రి స స రి ని ని స ద
బా ఇది గమనించాలి మీరు. దాటు అంటే మరి vasanthabhairavi రాగం మెట్లు కాబట్టి ఈ పాటలు ఎక్కువ. ఇది దాటు అనేది ఆ రాగంలో ఉండదు. అలా అని చెప్పి ఇప్పుడు దాటు వచ్చింది కదా అని ఈ ఒక్క బిట్టు మళ్ళీ చక్రవాక రాగం అట్లా అనేసుకోకూడదు, చాలాసార్లు చెప్పాను. జస్ట్ ఒక ఒక ఫీల్ కోసం ఒక స్వరం అలా వేశారు కంపోజర్స్, సినిమా పాటలు ఒక లిబర్టీ తీసుకుని వేస్తారు. అట్లాగని ఇక్కడ దా టూ వచ్చింది.
స రి గ మ గ రి స స రి ని ని స the the ని
మళ్ళీ
స రి గ మ గ రి స స రి ని మ ప గ.
ఆహా, ఓకేనా? ఇది మొత్తంగా సాక్స్ బిట్. మళ్ళీ ప్లే చేద్దాం. ఆహా, ఇక్కడి నుంచి మెగాస్టార్ గారి స్టెప్ అదిరిపోతుంది. మణిశర్మ గారు వీణ బిట్స్ I think చాలా పాటలు ఉంటాయి. మన అదేం సినిమా దాయి దాయి దమ్మ, అక్కడి నుంచి మొదలైంది ఆ వీణ బిట్. మెగాస్టార్ గారి స్టెప్స్ అదిరిపోతాయి. అట్లాగే ఇక్కడ కూడా మరొక వీణ బిట్, అంటే వీణ సితార్ కలిపి ఉంటాయి.
ప ప ప ప ద ప మ మ మ మ ప గ మ ప ప ప ప ద ప మ మ ప మ మ ప గ మ.
తర్వాత
స స స స రి మ గ రి ప ని స.
ఇక్కడ ఏం చేశారంటే ఒక ఒక సింత్ సౌండ్ మీద ముందు ఆ స్వరాలు చెప్పేస్తాను,
సరి స రి సరి సరి స సరి స
అట్లా నాలుగు బిట్స్. ఇది దేనికి అంటే ఈ వీణ సితార్ బిట్కి ఒక జవాబులాగా, ప్రశ్న జవాబు, question and answer, A B అలా. సో ఫస్ట్ ఈ వీణ సితార్ అనగానే ఆ బిట్, మళ్ళీ ఆ బిట్, మళ్ళీ బిట్, మళ్ళీ బిట్, సితార్ వీణ సా. సో మొత్తంగా ఈ సితార్ వీణ బిట్స్ ఏంటంటే
ప ని స ప ని స స ప ని రే.
రీ భలే గా వన్ నుంచి ఇచ్చారు. గా వన్ కూడా ఈ రాగంలో ఉండదు, బట్ ఇందాక చెప్పినట్టు ఒక ఫీల్ కోసం వాడారు. ఆ గా వన్ నుంచి రీకి స్లైడ్,
ప ని రే గ రి స.
ఇది ఒక బిట్, మళ్ళీ గా టూ, మళ్ళీ
స.
సో ఈ ఐదు బిట్లు వీణ సితారు, మధ్యలో నాలుగేమో ఆ సింత్ బిట్లు, అది ఇందాక చూపించేసాను. సో ఇది అయిపోయిన తర్వాత ఎస్ చరణం స్టార్ట్ అవుతుంది.
ని స స ని స స స స ని ని స రి రి స ప స స స ని ని the the మ ప ప ప ని the.
Same మళ్ళీ ఆవిడ పాడతారు, ఫీమేల్ వాయిస్ మహాలక్ష్మి అయ్యర్. అయితే చిన్న తేడా ఏంటంటే
ని ద న ని న న న న.
అన్నారు,
రి గ స రి గ స.
సో అదొకటి తేడా. తర్వాత బా ఈ లైన్ నాకు భలే ఇష్టం.
ప ప గ గ స గ.
ప గ గ స స గ.
The the మ మ రి రి మ మ the the ని ని ప ప.
రెండు కార్డ్స్ అవి, A major B flat major, A major B flat major.
ఈ రిమా బాధ అన్నప్పుడు
రి మ రి మ the the ని ని ప ప
ఒక చిన్న గమకం. ఆవిడ పాడినప్పుడు ఒక చిన్న ఎక్స్ట్రా ఒక సంగతి వేశారు.
ప ప గ గ స స గ ప ప గ గ స స గ the the మ మ రి రి మ రి మ the the ని ని ప
అన్నారు. అయిందా? ఇప్పుడు మళ్ళీ మల్లికార్జున
గ గ గ రి గ రి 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 స రి ని స ని ని ప ప ని ని స.
ఇక్కడ గాకి గమకం వేసినప్పుడు రీ టూ గమనించాలి.
స గ గ రి గ స గ గ గ రి గ రి రి స రి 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 స రి ని స ని ని ప ప ని ని స
ఫీమేల్ వాయిస్
స రి గ
గావన్. ఇక్కడ మార్చారు, నిసని కాకుండా
రి స రి స స ప ప ని ని స.
ఎస్. ఇది మొత్తంగా చరణంలో ఉన్నటువంటి స్వరాల సమాచారం. ఈ మధ్య పల్లవిలో మళ్ళీ ఫీమేల్ వాయిస్ మహాలక్ష్మి గారు ఒక సంగతి వేశారు
ని నే న న న ని న న న రి స రి స స
అన్నారు. ఈ విధంగా మూడో సంగీతం. ఇక్కడ చాలాసేపు పర్కషన్స్ వస్తాయి, రిథమ్స్, డ్రమ్స్, రోల్స్ ఇవన్నీ. తర్వాత మేల్ కోరస్, ఫీమేల్ కోరస్, మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్ లాగా
బాగా బాగా బాగా
ఇట్లా ఒక ఐదు సార్లు అనగానే ఆరోసారి ఫీమేల్ కోరస్లో కూడా అవే స్వరాలు
బాగా.
ఇలా మొత్తం రెండు సార్లు జరుగుతుంది. అయిందా? తర్వాత మళ్ళీ సింత్ కోరస్ మీద చూపించేస్తే బెస్ట్ కదా అట్లా. సో ఇప్పుడు
స ప ని ద ప మ ప ద ని ని స ని ద ప ని ద ప మ ప. సారీ, రెండోసారి. సో ప ని ద ప మ ప ద ని ని స ని ద ప ని ద ప మ ప. ఇది ఫస్ట్ టైం. స ప ని ద ప మ ప ద ని ని స రి స ని ద స ని ద ప ద. అయిపోయిందా? ద ప మ. ఇక్కడ దాకా ఈ సింత్ బిట్ అనమాట. అంటే కోరస్ కూడా ఉంటుంది, ఒక ఫీమేల్ వాయిస్ లాంటి హస్కీ టోన్. అనగానే మళ్ళీ ఆ చక్కని వీణా సితార్ కాంబినేషన్లో మమ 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 ప మమ సారీ మమ మమ ప ప మ మమ మమ ప ప మ మమ మమ గ రి రి మమ మమ గ రి రి స. బాబా బ్యూటిఫుల్. అక్కడి నుంచి మళ్ళీ సింత్ ఏంటంటే నీ స నీ స నీ స రి స ని స రి గ మ. ఇది మళ్ళీ రెండో చరణం, ఏమి తేడా లేదు. ఆఖరి పల్లవిలో మహాలక్ష్మి గారు మూడు సంగతులు వేశారు, అవి చూద్దాం. చూస్తే వీడియో ముగించేసేయచ్చు. సరే, అన్నారు ఆవిడ. స స స అని చెప్పి పల్లవి మొదలెట్టారు.
అదొకటి. అలాగే ఆ లైన్ చివరిలో అన్నారు, అదొకటి. తర్వాత బా భలే ఉంది అది. సరిమా ఇది. సో ఈ మూడు ఆఖరి పల్లవిలో ఆవిడ పాడినటువంటి సంగతి బాగుంది. రెండు భాగాల్లోనే పూర్తి చేయగలిగాను ఈ పాట కూడా. ఇది మన్మథ మన్మథ మామపుత్రుడ అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.